జై శ్రీరామ్.
బ్రదర్, ఫైనల్గా మనకి viswambhara నుండి మనకి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయితే చేశారనమాట. ఓన్లీ గ్లిమ్స్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఫుల్ సాంగ్ వచ్చేసి మనకి 12th morning 11:12కి అయితే రిలీజ్ అయితే చేస్తారు. మనకి హనుమాన్ మార్నింగ్ 11:12కి అయితే రిలీజ్ అయితే చేస్తారనమాట. సో ఈ సాంగ్ ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాం. సో ఎప్పటి నుంచో మనకి viswambhara రిలీజ్ డేట్ కానీ, viswambhara మనకి రిలీజ్ అవుతుందా లేదా, ఇంకా వర్క్స్ ఎలా ఉన్నాయి ఏంటి, పెండింగ్ పడుతుందా ఏంటి అని చెప్పేసి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట మనకి. సో ఇప్పుడు అయితే ఆ సాంగ్ రిలీజ్ చేసి ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చారు, viswambhara ఆన్ మనకి రెడీగా ఉంది రిలీజ్కి అని చెప్పేసి. మరి ఈ సాంగ్ ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి కానీ చూసినట్లయితే, సో మనకి ఈ సాంగ్ వచ్చేసి మనకి రాముడి మీద అయితే రాస్తున్నారన్నమాట. సో ఆ పాట కూడా ఎంఎం కీరవాణి గారి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి, సో ఆల్రెడీ మనం వచ్చేసి హనుమాన్ మూవీలో రాముడి సాంగ్ ఒకటైతే విన్నాం, దానికి ఈ సాంగ్ వచ్చేసి కొంచెం రిలేటెడ్గా అనిపిస్తూ ఉందన్నమాట. అలాగే సాంగ్ వచ్చేసి మనకి వినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. కేవలం 34 సెకండ్స్ మాత్రమే రిలీజ్ అయితే చేశారు. సో మనకి మంచిగానే అనిపిస్తుంది అనమాట. మరి టోటల్ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత అయితే చూడాలన్నమాట, మరి అది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ప్రస్తుతానికైతే ఈ 24 సెకండ్స్ అయితే వినడానికి చాలా మంచిగా అయితే ఉందన్నమాట. సో మనం ఆల్రెడీ హనుమాన్ సాంగ్ వినిన తర్వాత ఆ రేంజ్కి ఈ సాంగ్ రీచ్ అవుతుందా లేదా అంటే ఫుల్ సాంగ్ వింటే అయితే మనం అయితే తెలుస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే చాలా మంచిగా అయితే ఉంది. సో అక్కడ మనకి chiranjeevi వచ్చేసి ఒక పిల్లోని, హనుమాన్ గెటప్ వేసుకున్న పిల్లోని భుజాల మీద వేసుకొని అయితే వస్తూ ఉంటాడు. ఆ షాట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. సో మనకి లిరిక్స్ మొత్తం రాముడి పేరుతో అయితే సాంగ్ అయితే ఉందన్నమాట. మరి ఈ సాంగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.
Rama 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 Rama.